కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని.
ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని స్టేబుల్గా రన్ చేయగలరు అనే ఉద్దేశంతో ఈ పెద్దలందరూ, పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, అలాగే గుంటూరు ఈస్ట్ అభ్యర్థి ఎవరైతే ఈస్ట్ అభ్యర్థి ఉన్నారో నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో నిన్న 1200 ఓట్లు పైచిలుకు ఈ TDP పార్టీలో చేరడం జరిగింది. ఇలా ఇంత పెద్ద ఎత్తున TDP పార్టీలో జాయిన్ అవ్వటం, ప్రతిరోజు సుమారుగా 1000-1500 మంది లాస్ట్ ఒక 4-5 రోజుల నుంచి గుంటూరు ఈస్ట్లో జాయినింగ్ జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, నసీర్ అహ్మద్ లోకల్ వ్యక్తి, స్థానికంగా మనకు అందుబాటులో ఉంటాడు, ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకుంటున్నాడు, నా మిత్రుడు, సమస్యల పట్ల అవగాహన ఉంది. ఇలాంటి లోకల్ వ్యక్తిని మనం ఎమ్మెల్యేగా చేసుకుంటే మన సమస్యల మీద పట్టుంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా TDP పార్టీలో చేరడం జరిగింది. పెద్దలందరినీ కలుపుకొని 2024 రేపు జరిగే ఎలక్షన్లో నసీర్ అహ్మద్ని అఖండ మెజార్టీతో గెలిపించడానికి మేమందరం రెడీ అయి ఉన్నాం. పెద్దలందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దలు బాబురావు గారు మాట్లాడారు.
తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులందరూ కూడా కార్యకర్తలకు నేను ధన్యవాదాలు చెప్తాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో భరతరెడ్డి గారు, రావి వెంకటరమణ గారు, డిప్యూటీ మేయర్ గౌస్ గారు, అలాగే అమర్నాథ్ గారు, అశోక్ గారు, శివరావు గారు అందరూ కూడా మా ఇంటికి వచ్చి, అయ్యా గతంలో మీ మిస్సెస్, మీ భార్య ఇండిపెండెంట్ కార్పొరేటర్ గెలిచారు కాబట్టి మీరు కూడా ఈ పార్టీలోకి రావాలని వివరంగా మాకు చెప్పడం వల్ల మేము కూడా ఆ సమస్యల పట్ల, వారి యొక్క ఆలోచన పట్ల మేము కూడా తెలుగుదేశం రావాలని నిర్ణయించుకొని మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నజీర్ గారు, రావి వెంకటరమణ గారు, భరతరెడ్డి గారు, ఇంతకుముందు ఎమ్మెల్యే చేసినటువంటి సుభాని గారు, వీళ్ళందరూ కూడా మరి మేము రావడానికి చాలా సంతోషంగా ఆహ్వానించారు. ముఖ్యంగా మేము కూడా రావడంలో రెండే పాయింట్లు. ఒకటి, అమరావతి రాజధాని ఎందుకు ఉండాలి అనేది దానికి ఒకటే నిమిషం క్లారిటీ. ఈరోజు 39,000 ఎకరాలు కొని నిరుపయోగం నుండి చెట్లు చేమలు పుట్టలు ఉండే పరిస్థితి. అదే ఒక సాఫ్ట్వేరు, ఒక కంపెనీలు, ఒక విద్యా సంస్థలు, ఒక హాస్పిటల్, లేక సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులు వస్తే కొన్ని వందల వేల మందికి ఉపాధి వచ్చేది. ఈరోజు దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కూడా ఉద్యోగాలు లేక వాళ్ళు రోడ్ల మీద పడే పరిస్థితి కూడా వచ్చేసింది. కాబట్టి మేమేమనుకున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి వారు మరి ఈ యొక్క రాష్ట్రం పట్ల ఉన్నటువంటి అనుభవాన్ని కానీ, ఆయనకున్నటువంటి విజన్ కానీ దృష్టి పెట్టి మరి తప్పకుండా అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తారనే ఆకాంక్ష మా అభిప్రాయం. ఆ ఉద్దేశంతో ఈ యొక్క 200 కుటుంబాలు మంగళదాస్ నగర్ ఏరియా కానీ, రాజగోపాల్ నగర్ కానీ, ప్రస్థాన్ నగర్ కానీ, అలాగే అంబేద్కర్ నగర్, అరుంధతి నగర్, మరి గడ్డిపాడు, మధ్యరాలు కానీ అందరూ కూడా వచ్చి చేరుతామంటే మరి ఉన్న మరి ఎంపీ క్యాండిడేట్ చంద్రశేఖర్ గారు కానీ, ఎమ్మెల్యే క్యాండిడేట్ నజీర్ గారు కానీ, మరి వీరి యొక్క భరతరెడ్డి గారు, రావి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో మేము చేరడం అనేది మనస్ఫూర్తిగా చేరడం జరిగింది. ఈ నజీర్ గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. అలాగనే ఎంపీ గారిని కూడా తప్పకుండా మంచి మెజారిటీ గెలిపించుకోవాలి. ఎందుకంటే మన వాయిస్, మన గుంటూరు వాయిస్ కూడా పార్లమెంట్లో వినిపించాలి. మరి ప్రత్యేక హోదా ఇస్తారు కాకపోయినా వాయిస్ అనేది ఉండాలి. వారి దగ్గర ఆ ఎడ్యుకేషన్, ఆ యొక్క సబ్జెక్ట్ ఉందని నేను గమనించాను. భవిష్యత్తులో తప్పకుండా ఈ యొక్క గుంటూరు జిల్లాని మరి వీళ్ళందరూ యొక్క ఆలోచించి ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, మరి దళిత వాళ్ళు కానీ మరి అలాగే స్లమ్ ఏరియాలో కూడా పూర్తిగా అభివృద్ధి చేసే విధంగా మరి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ప్రజాస్పందన మీద వెళ్తారనే ఉద్దేశంతో ఈ పార్టీ చేరడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే నేను కూడా బ్యాంకులో ఉద్యోగం చేశాను, రిటైర్డ్ అయ్యాను. మరి ఈ రాష్ట్రంలో కాదు, తెలంగాణ కూడా నేను ప్రెసిడెంట్ చేశాను. కొన్ని వేల మంది నేను రిప్రజెంటేటివ్ ఉన్నా, ప్రెసిడెంట్ ఎక్కడ కూడా నేను లేకుండా. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మా గతంలో కూడా ఇండిపెండెంట్గా కార్పొరేట్ కలిసి 95లో మరి ఎన్టీ రామారావు సంవత్సరం హైదరాబాద్ చేసి అప్పుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మరి నరేంద్ర గారు, అలాగనే పుష్పరాజు గారు, వీళ్ళందరూ సమక్షంలో చేరాం. తప్పకుండా ఈ జిల్లాలో 7 కాన్స్టిట్యూన్సీలు కూడా 7 ఎమ్మెల్యే కూడా వస్తాయని మేము ఆశిస్తూ ఆ విజయానికి భరతరెడ్డి గారు, మరి రమణ గారు వీళ్ళందరూ కూడా దోహదపడాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా మరి మంచి ఉత్సాహవంతులు మరి భరతరెడ్డి గారు యాక్టివ్ అండ్ డైనమిక్ గా ఉన్నారు మా కనకరావు గారు, వారు ముందుకు తీసుకెళ్లాలని ఎక్కడ కూడా పొరపచ్చులు లేకుండా అందరినీ కలుపుకుంటూ సమన్వయం చేస్తూ రికన్సిల్ చేయాలని నేను మనవి చేస్తూ, ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఏ ప్రాంతం లేకుండా ఈ వార్డులో కానీ కొన్ని మిగతా వార్డులో కానీ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజారిటీ భరతరెడ్డి గారు తెచ్చారు అనే నిరూపించడానికి వారు కష్టపడాలి, వారు నిరూపించడాలి, మనం కష్టపడి మనం కూడా ముందుకెళ్ళాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.